మా ఆస్తుల మీద వచ్చి మా ఆస్తులు మేమేం కట్టుకోవాలంటే మీరు రేపు ఇంకా గుడ్డ కట్టుకుంటే మీ గుడ్డ మీగేస్తామా వాళ్ళ మీకు చేతులు పెట్టి నమస్కారం పెట్టి మాది తప్పు ఒప్పు మేము చదువుకుంటాం అంతేగాని పోతాన్ని కొట్టిండే వాళ్ళం మేము ఒప్పుకుండే పరిస్థితి ఇంకా లేదు అంబేద్ భాష గారికి ఈ యొక్క నియోజకవర్గంలో కేక్ వాకు నాకు ఎదురు ఎవరు లేరు అనుకునే ఉద్దేశంతో ఆయన ముందుకెళ్తా ఒక రాక్షస ప్రభుత్వం ఉందనా బిజెపి డిప్యూటీ సీఎం యొక్క అధికారం నడుస్తుందనా మీకెవరికన్నా మీద మాట్లాడుతున్నారు ఎవరిచ్చినారు ఈ హక్కు వీళ్ళకి ఎవరిచ్చినారు ఏ పోలీసులనా తాకిగా చేసుకున్నారు

దేశం పార్టీకి సంబంధించిన పోస్టర్స్ తెలుగుదేశం కార్యకర్తలను దాడి చేయడం చేయడం పోస్ట్ కట్ చేసి రండి ఈ రోజు తెలుగుదేశం పార్టీ మీద మీరు దౌర్జన్యం చేయాలనుకుంటే జగన్మోహన్ ఈ రోజు కడప నియోజకవర్గంలో ముఖ్యంగా మీరు గమనిస్తే ఎన్నికల కోడ్ టీడీపీ పార్టీకి మాత్రమే వచ్చింది వారం ముందే వచ్చింది ఇంకా నోటిఫికేషన్ రాలేదు డేట్లు రాలేదు ఏమీ రాలేదు కానీ ఇక్కడ ఉన్న కార్పొరేషన్ లోని కమిషన్ నిద్రలేసేసినాడు డిప్యూటీ సీఎం నిద్రలేసినాడు సచివాలయ సిబ్బంది నిద్రలేసినారు అందరు పోయి టీడీపీ పోస్టర్స్ ఎక్కడున్నాయో అక్కడ సున్నాలు కొట్టడము చించడము డబ్బులు కట్టి కబీ కార్పొరేషన్కి వేసుకున్న బ్యానర్లు కూడా చించుతున్నారంటే వీళ్ళు ఎంత అర్ధికారు దుర్వినియోగం చేస్తున్నారో ప్రజలకు అర్థం కావాలి మేము డబ్బులు కట్టాం ఒక్కొక్క బ్యానర్కి మేము డబ్బులు కట్టాము డబ్బులు కట్టి వేసుకున్న బ్యానర్లు చించుతున్నారంటే ఏమన్న బ్యానర్లు చించుతుంటే వచ్చి కార్పొరేషన్లో ఉన్న నాగేందర్ అనే వ్యక్తి వచ్చి కింద ఎంప్లాయీని కొడతాడా అంటే కింద ఎంప్లాయీని కార్పొరేషన్ సిబ్బంది కొడుతున్నారు మున్సిపల్ కార్పొరేషన్ చిన్న ఎంప్లాయిల్ని వాళ్ళని బలవంతం పెట్టి బెదిరించి తీసుకుపోయి ఇలాంటి వాటి మీద దౌర్జన్యంగా చేయిస్తున్నారు ఎందుకు అధికారం ఉందని అధికార దుర్వినియోగం చేసుకున్నారు మాకొక్కరికేనా కోడు అడుగుతున్నాను డైరెక్ట్ గా మీడియా ద్వారా అడుగుతున్నాను కమిషనర్ అడుగుతున్నాను డిప్యూటీ సీఎం అడుగుతున్నాను సీఎం అడుగుతున్నాను అలాగనే సచివాలయంలో సిబ్బందిని అడుగుతున్నాను పోలీసులు అడుగుతున్నాను కోడ్ అనేది మాకు మాత్రమేనా కోడ్ ఎప్పుడు వచ్చింది ప్రజలకు ఎవ్వరికి తెలియని కోడ్ ఈ రోజు మీకెట్ట తెలిసింది కోడ్ వచ్చిందా కోడ్ రాకముందే మీరు ఎందుకు మా బ్యానర్లు చించుతున్నారు మా పోస్టర్స్ మీద సున్నం ఎందుకు వేస్తున్నారు సమాధానం ఇవ్వండి